కాబట్టి సార్, ఇలా మీరు ఐప్యాక్ నమ్మి, మీ వాలంటీర్ని నమ్మి మన కార్యకర్తల్ని విస్మయించారు. కానీ వాళ్ళ దానివల్ల ఎక్కడికక్కడ మన ప్రత్యర్థులు రెచ్చిపోయి విధ్వంసం సృష్టించి వాళ్ళు ఏదో రకరకాలు చేశారు. కానీ మనం ఇంత విశ్వాసంతో నిబద్ధతతో మనం పరిపాలన చేసి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఒక రూపాయి లంచానికి అవకాశం లేకుండా డైరెక్ట్ గా డీబీటీ ద్వారా ట్రాన్స్ఫర్ చేసి ప్రజలకు అందిస్తే ధనామానాన్ని లేకుండా, ఏ వర్గం లేకుండా ఇవాళ మనకి ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఓట్లు వేశారన్న వాస్తవాన్ని మనం మర్చిపోకూడదని నాయకుడికి చెప్పాం. అంటే సిక్స్టీ పర్సెంట్ మనకి వ్యతిరేకంగా ఓటేశారు. అంటే పథకాలు తీసుకున్న వాళ్ళు, విశ్వాసం చూపించిన వాళ్ళు, చూపించవలసిన వాళ్ళు,
వేశారు వేశారు సరదా వేశారు.
మరి వాళ్ళని మనం ఏమనలేం. విశ్వాసఘాతకులని ప్రజలు ఎలా కనగలం?
లేదు, ఒకటే మళ్ళీ ఒకటి.
అనలేం. అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తాం. నిజమే, మన కార్యకర్తలు అందరూ నిరాశపడ్డారు. అదే కదా ఇప్పుడు ఇందాక నుంచి ఇంతమంది నాయకులు చెప్పినా, కార్యకర్తలు చెప్పినా, నేను చెప్పినా ఏం చెప్తున్నాం? నాయకుడు ఒక సిస్టమ్ని అడాప్ట్ చేసుకున్నాడు. తరతమ భేదాలు లేకుండా
నీకు ఎలా వెళ్తారు?
శాచురేషన్ మోడ్లో అందరికి ఇచ్చేయాలన్నాడు. అక్కడ ఎమ్మెల్యే ప్రభావం నువ్వు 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 గ్రామ స్థాయి నుంచి మాట్లాడుతున్నావు, నేను నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేకి ఉన్నా. ఎలా నేను ఏమన్నా ఎవరికైనా ఇల్లు ఇస్తాను నా పేరు మీద నేను వాళ్ళకి రాసినా వాలంటీర్ వెళ్ళింది రాసింది రాసింది వెరిఫై చేయమన్నారు, ఇచ్చేయమన్నారు, ఇచ్చేసారు. ఈ ఐప్యాక్ అనే ఒక పనికి మాలిన సంస్థను తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ, మేము ఐఐటి ఖరగ్పూర్లో ఐఐటి చేసాం మనం, ఐఐటి కాన్పూర్లో చేసామనం, ఐఐఎం బెంగళూరు చేసామనం. పనికి మాలిన డిగ్రీలు, రాజకీయాలకి పనికిరాని డిగ్రీలు పెట్టుకుని ఉన్నత విద్యావంతులు చెప్పుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటానికి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు నిర్వీర్యం చేయడానికి, ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతో, నిర్లక్ష్యంతో, కొంచెం ప్రజాప్రతినిధుల మీద కొంత ఏమంటారు దాన్ని, అసంతృప్తితో ఉన్న వాళ్ళని అందరినీ పోగు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకుని ఇదే ప్రజాభిప్రాయంగా రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులందరి పట్ల నివేదికలు ముఖ్యమంత్రి గారికి పంపడం జరిగింది. పార్టీకి వెన్నుముకలు లాంటి కార్యకర్తలు, పార్టీని సక్రమ పద్ధతిలో నడిపిస్తున్న నాయకులు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు, వీళ్ళందరికీ ఇవ్వాల్సిన సముచితమైన స్థానం ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరిలోనూ ఉన్న అసంతృప్తి. ఇది ఇవాళ బాహాటంగా చెప్పవలసిన పరిస్థితి కూడా వచ్చింది. ఈ ఐప్యాక్ అనే ఒక పనికి మాలిన సంస్థను తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ, మేము ఐఐటి ఖరగ్పూర్లో ఐఐటి చేసామను, ఐఐటి కాన్పూర్లో చేసామను, ఐఐఎం బెంగళూరు చేసామను, పనికిమాలిన డిగ్రీలు, రాజకీయాలకి పనికిరాని డిగ్రీలు పెట్టుకుని ఉన్నత విద్యావంతులు చెప్పుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటానికి, ఇక్కడున్న ప్రజాప్రతినిధులని నిర్వీర్యం చేయడానికి, ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతో, నిర్లక్ష్యంతో, కొంచెం ప్రజాప్రతినిధి మీద కొంత ఏమంటారు దాన్ని, అసంతృప్తితో ఉన్న వాళ్ళని అందరినీ పోగు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకుని రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులందరి పట్ల నివేదికలు ముఖ్యమంత్రి గారికి పంపడం జరిగింది.
కాబట్టి వాళ్ళ ఇంకా కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు చాలా మంచిగా చూసాం మనం అందరూ కూడా. కానీ వాళ్ళ దుర్మార్గమైన బుద్ధి, వాళ్ళ యొక్క chandrababu naidu వాళ్ళకు ఉన్నటువంటి ఇంకా నాయకులందరూ కూడా భౌతిక దాడి చేయండి అని ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇన్నెంతో కాలం నడవది.